రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నర్మాలలోని ఎగువ మానేరు నిండుకుండలా మారింది. ఎగువ ప్రాంతంలో విస్తృతంగా కురుస్తున్న భారీ వర్షాలకు కామారెడ్డి జిల్లా పాల్వంచ వాగు, సిద్దిపేట జిల్లా కూడవెల్లి వాగుల నుంచి పెద్ద ఎత్తున వరద నీరు ఎగువ మానేరులోకి చేరుతోంది. దీంతో క్రమంగా నీటి మట్టం పెరుగుతోంది. నీటి నిల్వ సామర్థ్యం 31 అడుగులు కాగా 31 అడుగులకు 2 ఫీట్ల నీరు మాత్రమే తక్కువగా ఉంది. రేపు అర్ధరాత్రి లేదా మరుసటి రోజు ఉదయం వరకు మత్తడి దూకే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ఎగువ మానేర్ పరివాహ ప్రాంతాల ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఎగువ మానేరు డ్యాములో ఇంకా 2 ఫీట్ల 10 ఇంచులు తక్కువ ఉన్నాయి కనుక ఇప్పుడు ఏదైతే మన కురుస్తున్నటువంటి వర్షాలకు కుడవెల్లి వాగు ద్వారా, కామారెడ్డి పల్వంచ వాగు ద్వారా ఇన్ఫ్లో వస్తుంది కనుక ఇదే ఇన్ఫ్లో ఉంటే నైటు 9-10 గంటలకు కానీ లేక ఉదయం 10 గంటల వరకు కానీ ఎగువ మానేరు ఫ్లో అయ్యే అవకాశం ఉన్నది కనుక వాగు పొంట ఉన్నటువంటి పశువులు కానీ ఏది కానీ వాళ్ళు కట్టేసుకున్నటువంటి పశువులను జాగ్రత్త అప్రమత్తంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరాను.
నర్మాల గ్రామంలో ఎగువ మానేరు మంచిగా ఇప్పుడు నిండింది కాబట్టి 2 పంటలకు నీళ్ళు వచ్చినాయి. ఇక రేపటి వరకల్లా దుక్కే అవకాశం ఉన్నది. మా నర్మాల గ్రామ ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు.